హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ముక్కల పులుసు అండి. ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేయండి. సొరకాయ ముక్కలు, క్యారెట్, ఉల్లిపాయ, చిలకడ దుంప, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఇంకా 2 స్పూన్ల బియ్యపిండి. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ముందుగా గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోండి. ముక్కలన్నీ ఒకటే సైజు ఉండేలాగా చూసుకోండి. చిలకడ దుంప మాత్రం కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే చిలకడ దుంప తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోకుండా ఉండాలని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. గిన్నెలో అన్నీ వేసేసుకున్నాక ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసేసి కొద్దిగా పసుపు, ముక్కలకి సరిపడానే సాల్ట్ వేసేసుకుని ఒక్క 5 నిమిషాలు ఉడకనిచ్చేసేయండి మూత పెట్టి. ఇప్పుడు పక్కన మనం బియ్యపిండి తీసుకున్నాం కదా, అందులోకి కొద్దిగా నీళ్లు పోసి కలిపి పక్కన ఉంచేసుకోండి. ముక్కలు 5 నిమిషాల్లో చక్కగా ఇట్లా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ప్యాన్లోకి నూనె వేసేసుకుని పోపు దినుసులు వేసేసుకోండి. పోపు దోరగా వేగాక అందులోకి కమ్మటి ఇంగువండి. ఈ పులుసుకి ఇంగువ పోపే రుచి వస్తుందన్నమాట. ఇంగువ కూడా వేసేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసేసుకుని మనం ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం నీళ్లు ఉంచుకుని వాటితో పాటు ముక్కలు కూడా పోపులోకి వేసేసేయండి. ముక్కలు కూడా పోపులోకి వేశాక ఒక్కసారి కలిపేసేయండి. ఇంగువ ఫ్లేవర్ అంతా చక్కగా ముక్కలకి పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చింతపండు రసం కూడా తీసేసుకుని పిప్పి తీసేసి ఆ రసం కూడా ముక్కల్లోకి పోసేసేయండి. రెండూ కలిపి చక్కగా ఉడకాలన్నమాట. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కల్లోకి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. రుచికి తగినంత కారం కూడా తగ్గించే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి పచ్చిమిర్చి కారం, ఎండు కారం మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం ఎందుకంటే పులుపుని కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, మంచి టేస్ట్ని ఇస్తుంది. అందుకని కొద్దిగా బెల్లం వేసుకుంటే ముక్కల పులుసు రుచి సూపర్గా ఉంటుందండి. ఇందులోకి కావాలంటే మీరు టమాటోస్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం బియ్యపిండి కలిపిన నీళ్లు కూడా పోసేసి పులుసుని చక్కగా ఉడకనిచ్చేయండి. ఇలా ఉడికేసరికి ముక్కల పులుసు చక్కగా దగ్గరికి అయిపోతుంది అనమాట. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసేసామనుకోండి, మన ముక్కల పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ ముక్కల పులుసు వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చిన అప్పడాలు కానీ లేదంటే వడియాలు కానీ పెట్టుకుని పక్కన ఒక ఊరగాయ పెట్టుకుని తిన్నామనుకోండి, అద్భుతమే అండి. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ ముక్కల పులుసు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you for watching.